Welcome to D Y News.
Medak జిల్లా వెల్దుర్తి మండలం శేరిల్లా గ్రామంలో ayodhya శ్రీరామ జన్మభూమి తీర్థ ట్రస్ట్ ఆధ్వర్యంలో పంపిణీ చేస్తున్న అక్షంతల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక హనుమాన్ దేవాలయంలో అక్షంతల కలశాలకు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం గ్రామంలో శోభాయాత్ర నిర్వహించారు. ప్రతి ఇంటి వద్దకు వెళ్లి అక్షంతలు పంపిణీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పోచయ్య, శేఖర్, రమేష్, చందు, గణేష్ పాల్గొన్నారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అక్షంతలు జనవరి ఇరవై రెండు తారీఖు నాడు దీపాలు ఇట్లా ఐదు దీపాలు ముట్టింది.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు వెల్దుర్తి మండలంలోని వెల్దుర్తి గ్రామంకి సంబంధించినటువంటి శేరిల్లా గ్రామంలో శ్రీరాముని యొక్క అక్షంతలు ఇంటింటికి పంచడం జరిగింది. ఆ యొక్క శ్రీరాముని పాదాల నుండి నుండి వచ్చినటువంటి అక్షంతలను ప్రతి ఒక్క ఇంటి గృహిణి కూడా ఎంతో భాగ్యంగా భావించి ఇంటింటికి పోతే వాళ్ళు ఆరతులు ఇచ్చి తీసుకున్నారు. ఈ అక్షంతలు ఇరవై ఎనిమిది తారీఖు నాడు ప్రతి ఒక్కరు కూడా ఇల్లు శుద్ధి చేసుకొని చల్లుకోవాలని చెప్పి నెత్తి మీద చల్లుకోవాలంటే ప్రతి ఒక్కరు కూడా మేము శుక్రవారం సోమవారం నాడు కంపల్సరీ మేము ఇల్లు శుద్ధి చేసుకొని ఆ రోజు ఈ అక్షంతలు మా నెత్తి మీద చల్లుకొని ఆ రోజు ఐదు దీపాలు మీకు కూడా మేము దేవునికి ముట్టిస్తాం సాయంత్రము. ఆ రాముని ayodhya ప్రతిష్ఠ జరుగుతుంది కాబట్టి ఆ రోజు మేము అందరం కూడా మంచిగా నియమ నిశ్చయాలతో ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని ప్రతి ఒక్క భక్తురాలు కూడా మాకు చెప్పడం చాలా గర్వంగా ఉన్నది. జై శ్రీరామ్.
కలియుగాబ్ది ఐదు వేల ఒక వంద ఇరవై ఐదు శాలివాహన శకం పంతొమ్మిది వందల నలభై ఐదు శ్రీ శుభకృత నామ సంవత్సర శుక్లం ద్వాదశి ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగు సోమవారం శుభదినాన ayodhyaలో శ్రీరాముణ్ణి ప్రతిష్ఠించడం జరుగుతున్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ శుభదినాన్ని పురస్కరించుని ప్రతి దేవాలయంలో దీపాలు ముట్టించి మీ యొక్క జన్మ ధన్యం చేసుకోవాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకోవాలని, ఏదన్నా కార్యక్రమాలు ఉన్నా పక్కన పెట్టి ఈ శుభదినాన ప్రతి ఒక్కరూ దేవాలయాల్లో ఉండి పూజలు.